శ్రీమన్నారాయణ. నేను మీ ఐకానిక్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే మాసం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందో చూద్దాం. అయితే ద్వాదశ రాశుల్లో ఒకటి Kanya Rashi. ఈ Kanya Rashi వారికి మిశ్రమ ఫలితాలు కాదు, చాలా సౌలభ్యమైనటువంటి ఫలితాలు ఉన్నాయని చెప్పొచ్చు. అయితే గత కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి విషయాలు కావచ్చు, గత కొంతకాలంగా ఎదురు చూసేటువంటి విషయాలే కాకుండా సానుకూలమైనటువంటి పరిస్థితులు కావచ్చు, జాబు, బిజినెస్ ఏదైతే అనుకుంటామో అవన్నీ కూడా సానుకూలంగా మారేటువంటిది ఈ మే మాసంలో కనపడుతూ ఉంది. ఈ Kanya Rashi వారికి చాలా సానుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయా అని చెప్పొచ్చు. దానితో పాటు Kanya Rashi వారికి ఈ మాసంలో ఎక్కువ శాతం నరదిష్టి, నరఘోష కూడా బాగా కనపడుతోంది. నలుగురిలో పబ్లిసిటీ ఎక్కువ అవటం, ఫేస్ రీడింగ్ ఎక్కువ అవటం కూడా బాగా కనపడుతూ ఉంది. కాబట్టి Kanya Rashi వారు ఎదుటి వారితో కొంత జాగ్రత్తగా ఉండాలి. మన చుట్టూతున్న వారే మనల్ని ముంచేస్తారు, మన చుట్టూతున్న వారు మనల్ని మోసం చేస్తారు. కాబట్టి కొంచెం ఆశ చూసి అడుగు వేయాలి, ఆశ చూసి మాట్లాడాలి, ఆశ చూసి మన పద్ధతిలో మనం ఉండాలి. నోరు బిరుసుగా జారకూడదు, అదుపులో జారి మాట అన్నామా తీసుకోలేము, దానివల్ల ఖచ్చితంగా చాలా దూరం వెళ్తుంది. కాబట్టి ఆశ చూసి మాట్లాడండి ఎవరితోనైనా సరే, ఇంట్లో వారితోనైనా, బయట వారితోనైనా, భార్యతో అయినా, పిల్లలతో అయినా, పెద్దవారితో అయినా, బయట ఫ్రెండ్స్తో అయినా సరే ఆశ చూసి మాట్లాడితే కనుక ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. నోరు బిరుసుగా జారామా మీకు పతనానికే అవుతుంది. కాబట్టి Kanya Rashi వారు తస్మా జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక విషయం, Kanya Rashi వారికి ఆరోగ్య సమస్యలు కూడా మెరుగ్గానే కనపడతా ఉన్నాయి. కానీ చిన్న చిన్న స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అయితే రావచ్చు అని చెప్పవచ్చు. ఎందుకంటే బుధ భగవానుడు సానుకూలంగా కనపడట్లేదు కాబట్టి ఈ యొక్క Kanya Rashi వారికి సానుకూలమైన పరిస్థితి బాగానే ఉంటుంది. కానీ స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి దానికి తగ్గటువంటి ప్రికాషన్స్ మీరు ముందుగానే తీసుకున్నట్లయితే ఆ పరిస్థితి కూడా మీకు కనపడదు. అలానే అందరికీ వస్తుందా ఈ ప్రాబ్లం అనేది అయితే లేదు. అలానే ఈ Kanya Rashi వారి కోర్టు వ్యవహారాల్లో కావచ్చు, ఏదైనా పోలీసుకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఏదైనా ఫైనాన్స్ సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే కనుక ఈ మాసంలో కొంతమేర పదిహేడవ తారీఖు లోపు, అంటే మే పదిహేడో తారీఖు లోపు కనుక ఆ విషయాలన్నీ కూడా కొంతమేర వీరికి సానుకూలంగా మారతాయని చెప్పొచ్చు. Kanya Rashi వారికి మరొక విషయం ఏంటంటే పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషాలు ఏమైనా ఉన్నవారు, ఇప్పటివరకు చేయనటువంటి వారు అలానే కార్యక్రమాలు చేసుకునేందుకు అదృష్టం అనేది ఈ మాసంలో మనకి పదిహేనో తారీఖు నుంచి పుష్కరాలు కూడా ఆరంభమవుతూ ఉన్నాయి. కాబట్టి ఈ పుష్కర కాలంలో ఈ యొక్క Kanya Rashi వారు ఏదైనా చేయటం ద్వారా మంచి జరిగేదానికి ఎక్కువ ఆస్కారం కనబడుతూ ఉంది. అలానే డబ్బు సంపాదించుకునే మార్గాలు కూడా ఈ Kanya Rashi వారికి మే మాసం నుంచి మొదలవుతున్నాయి. కాబట్టి అన్ని రకాల రంగాల వారికి బాగుంటుంది. అలానే పార్ట్నర్షిప్ వ్యాపారాలు అంతగా కలిసి రావు కాబట్టి ఏదైనా వ్యాపారం నిమిత్తం చేయాలనుకుంటే కనుక ఓన్గా ఇండివిజువల్గా అప్పు తీసుకోవచ్చు, కానీ పార్ట్నర్షిప్ వ్యాపారాలు అనేది పనికిరావు. అలానే విదేశాలకు వెళ్ళాలనుకోండి Kanya Rashi వారు ఎవరైతే ఉన్నారో ఇరవై రెండో తారీఖు మే మాసం నుంచి మొదలు పెట్టండి. ఖచ్చితంగా వీసా ఇంటర్వ్యూలో పాస్ అయ్యేసి వీసాలు వచ్చేసి మీరు విదేశాలకు వెళ్ళేదానికి కూడా మీకు సానుకూలంగా కనబడుతూ ఉంది. ఇంకా Kanya Rashi వారికి అన్ని రంగాల్లో బాగుండాలి, కొత్తగా ఏదైనా వ్యాపారం పెట్టాలి అనుకున్న వారికి బట్టల దుకాణం, బట్టల వ్యాపారం కావచ్చు, కిరాణా షాప్స్, అలానే పూజా సామాగ్రి షాప్స్ కూడా, అలానే రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చాలా బాగుంటుంది. అలానే ఏదైనా ఆలయాలు నిర్మించడం కానీ ఇలాంటి వీటిల్లో కూడా మీకు చాలా సానుకూలంగా కనపడుతోంది ఈ మే మాసంలో Kanya Rashi వారికి రెండు వేల ఇరవై సంవత్సరంలో. ఇంకా సానుకూల ప్రత ప్రతిఫలాలు కావాలంటే కనుక ఈ గ్రహాల నుంచి తీసినటువంటి నెంబరు ఇవ్వడం జరుగుతూ ఉంది. Kanya Rashi వారు ప్రతిరోజు కూడా పారాయణ రూపంగా పఠించవలసిన number nine eight four six two five sorry Kanya Rashi వారు ప్రతిరోజు పఠించవలసినటువంటి number nine eight four six two five two nine eight four six two five two అనే నెంబర్ని కనుక ప్రతిరోజు పారాయణించాలి. ఇది వన్ వన్ నైన్ అంటే నూట పంతొమ్మిది సార్లు కనుక మనం పారాయణం చేసినట్టయితే అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేసి, గ్రహరీత్యా దోషాలన్నీ కూడా వెసులుబాటులోకి వచ్చేసి అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోయేసి దానికి ఉంటుంది. కాబట్టి ఈ మేర ఇది ఎలా చదవాలి అంటే కనుక చేతిలో కిస్మిస్ అని ఉంటాయి కదా, కిస్మిస్ కానీ లవంగాలు కానీ చేతిలో పెట్టుకుని ఒక రెండు ఈ నెంబర్ని పారాయణం చేసేసి అవి భుజించడం ద్వారా మీలో ఉన్నటువంటి గ్రహరీత్యా దోషాలు, మీలో ఉన్నటువంటి చెడు దోషాలు, అలా ప్రకృతి నుంచి లభించేటువంటి చెడు దోషాలన్నీ కూడా తొలగిపోయేసి అదృష్టవంతులుగా చేస్తుంది. అలానే మీకు చిన్న పరిహారం కూడా చెప్తాను. ఆ పరిహారం వచ్చేసి ఎక్కడైనా నవగ్రహాలు ఉంటే ఆ నవగ్రహాలకి నవధాన్యాలు అభిషేకం, ఆ నవగ్రహాలకి నవధాన్యాల అభిషేకంతో పాటు ఒక రాగి కాయిన్, ఒక సిల్వర్ కాయిన్, ఒక వెండి, ఒక ఇనుము అంటే ఒక ఐరన్ కాయిన్, ఏదైనా చిన్న చిన్న రేకులు తీసుకొని ఆ నవగ్రహాల మీద ఉంచడం, అలానే నవగ్రహాలకు అభిషేకం చేసుకోవడం, నువ్వుల నూనెతో నువ్వుల నూనెతో నవగ్రహాలకు అభిషేకం చేసుకోవడం ద్వారా మీకు చాలా మంచి జరుగుతుంది. అలానే పదకొండు సార్లు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం కూడా మీకు సానుకూలమైనటువంటి ప్రతిపాదన, సానుకూలమైనటువంటి గ్రహాల అనుకూలత కూడా మీకు లభిస్తుంది. కాబట్టి ఈ చిన్న పరిహారాలు చేసుకొని ఈ యొక్క Kanya Rashi వారు కూడా అదృష్టవంతులు అవ్వచ్చు ఈ మే మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో. జై శ్రీమన్నారాయణ.